దేవ తన గదిలో ఒంటరిగా కూర్చొని మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నేను మిథునని ఎంత ద్వేషిస్తుంటే మిథున నన్ను అంత ఎక్కువగా నా కోసం ఆరాటపడుతుంది. మిథున వాళ్ళ నాన్నకిచ్చిన మాట ప్రకారం మిథునని నా జీవితంలోంచి ఎలా పంపించాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో మిథున తలస్నానం చేసి గదిలోకి వచ్చి అద్దంలో చూసుకుంటూ జుట్టు తుడుచుకుంటూ ఉంటుంది. ఇక దేవ అలాగే మిథునని వెనక నుంచి చూపు తిప్పుకోకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక మిథున తనని గమనిస్తుందేమోనని దొంగచాటుగా అలాగే మిథునని చూస్తూ ఉంటాడు. ఇక మిథున అద్దంలో నుంచి దేవ తనని అలాగే చూస్తూ ఉండడం చూసి నవ్వుకుంటూ, ఏంటి దేవా, నువ్వే ఇక్కడికి వస్తావా లేక నన్ను అక్కడికి రమ్మంటావా? పాపం చూపు తిప్పుకోలేకుండా అలాగే చూస్తూ ఉంటే మెడ పట్టేస్తుందేమో, సరిగా కనిపించదేమో, మీకు ఇబ్బందిగా ఉంటుంది, అందుకే నేను అక్కడికి రానా అని అంటూ ఉంటుంది. ఇక దేవా కంగారు పడిపోతూ, చూడడం ఏంటి, మెడ పట్టేయడం ఏంటి, ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. ఇక మిథున నవ్వుకుంటూ, ఇంతకు ముందు నువ్వు పాపం దొంగలాగా తొంగి తొంగి చూస్తున్నావు కదా, మరి ఏం తెలియనట్టు స్వాతిముత్యంలాగా కబుర్లు చెప్పకండి, పైకి మాత్రం ముద్దపప్పు ఆవకాయలా కనిపిస్తావు, కానీ లోపల నీ చూపులు మాత్రం కత్తి కంటే పదునుగా చూస్తున్నాయి తెలుసా అని అంటూ ఉంటుంది. ఇక దేవ అయితే కంగారు పడిపోతూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనేం చూడలేదు, నన్ను అనవసరంగా బ్లేమ్ చేయకు అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే, మొదటిసారి నువ్వు నన్ను భార్యలాగా చూసావు, నేను ఆ తేడా గమనించాను, అది నీ మనసుకు కూడా తెలుసు. ఒక భార్యని భర్త ఎలా చూడాలో అలాగే చూసావు, వచ్చేస్తుంది మెల్లగా నీలో మార్పు వచ్చేస్తుంది, ఇక త్వరలోనే నీలో నుంచి పరిపూర్ణమైన భర్త బయటకు వచ్చేస్తాడు అని అంటూ ఉంటుంది. ఇక దేవ అయితే, అదంతా నీ భ్రమ, నేను నిన్ను ఎప్పుడూ భార్యలాగా చూడను, చూసే ప్రసక్తే లేదు అని కవర్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే తన మాటలకి నవ్వుకుంటూ ఉంటుంది. దేవ శిక్ష పడకుండా జైలు నుంచి బయటికి వచ్చాడని మొక్కు తీర్చుకోవడానికి మిథున దేవ ఇద్దరు గుడికి వెళ్తారు. ఇక మిథున మెట్లకి పూజ చేసి బొట్లు పెడుతూ దేవాతో చెప్తూ ఉంటుంది, ఒక మనిషికి అన్నిటికంటే కష్టమైన విషయం ఏంటో తెలుసా? చెప్పలేనంత ప్రేమని మనసులో దాచుకోవడం. ఎంత దాచుకోవాలని ప్రయత్నించినా ఆ ప్రేమ ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రూపంలో అలాగే బయటపడిపోతూ ఉంటుంది అని చెప్తూ అలాగే దేవ వంక చూస్తూ ఉంటుంది. ఇక దేవ తనకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తన మనసులో ఉన్న ప్రేమని మిథునకి చెప్పలేక ఇక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఇక మిథున వెళ్ళబోతూ ఉన్న దేవ చేతిని అలాగే పట్టుకొని దేవ వంక చూస్తూ ఉంటుంది. ఇక దేవ కూడా అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.